శ్రీమాత్రే నమః. వెల్కమ్ టు లైవ్ అండి. Vijaya Lakshmi Talks అక్షరాల ఆణిముత్యాల ఛానల్లో లైవ్ శనివారం ఇరవై ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు లైవ్ అండి. వెల్కమ్ టు లైవ్. ఈరోజు ఆణిముత్యం. మానవ జన్మ లభించటం చాలా కష్టం. మనిషిగా పుట్టాక అతడు దానం, పరోపకారం, గొప్ప కీర్తి కలిగి ఉండాలి కదా. మానవ జన్మ ఎత్తినప్పుడు మోక్షాన్ని కోరుకుంటూ ఉంటారు అందరూ. మోక్షం కావాలంటే